వావ్, ఇలా శనగపిండిని చక్కగా
ఇట్లా
దగ్గరికి ఇట్లా చక్కగా కలుపుకోవాలి. ఆ తర్వాత రెడీ చేసుకున్న మిరపకాయ మిరపకాయలను రెడీగా చేసుకొని ఆ తర్వాత ఇలా శనగపిండి కలుపుకొని చక్కగా వేడి వేడెక్కిన నూనెలో ఇలా వేసుకోవాలి మిరపకాయ బజ్జీలు చక్కగా. ఆహా, వావ్, కట్టెల పొయ్యి మీద మిరపకాయ బజ్జీలు చక్కగా. ఆహా, ఇలా వేసుకుంటే ఇంట్లో చక్కగా చేసుకోవచ్చు. ఇలా మిరపకాయ బజ్జీలను పిండి బాగా పట్టించుకొని చక్కగా ఉడుకుతున్నాయి. ఇలా చక్కగా ఇంట్లో సోడా లేకుండా ఈ విధంగా మంచిగా చేసుకుంటే మిర్చీలు చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట. ఇట్లా కట్టెల పొయ్యి మీద మిర్చీలు చేసుకోవాలి. వావ్, మందంగా ఇలా మిర్చి పిండిని శనగపిండిని కడు కలుపుకోవాలి. సూపర్గా కాలుతున్నాయి. ఒక్కసారి తిరిగేసుకో.
చాలే.
ఓహో, కాసేపు కాలాలి ఇవి. వావ్, మిర్చీలు చాలా బాగా నూనెలో ఇలా కాల్చుకోవాలి చక్కగా. ఎంతగా ఎర్రగా అయ్యేదాకా ఉడకనివ్వాలి మిర్చీలని. మిర్చి బజ్జీలు చాలా టేస్ట్ వస్తాయి ఇలా మట్టి పాత్రలో వేసుకుంటే. సూపర్
పది నిమిషాలు.
సూపర్గా వస్తున్నాయి మిర్చి బజ్జీలు. వావ్, మంచిగా కాలినాయి ఇట్లా ఎర్రగా. సూపర్. ఆహా, చాలా బాగా కాలినాయి మిర్చి బజ్జీలు. ఇలా ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా చక్కగా కాలినాయి. ఇట్లా ఇలా చక్కగా పిండితో శనగపిండితోని పిండిలో ముంచుకొని ఇలా వేసుకోవాలి నూనెలో. ఆహా, ఇలా మిరపకాయని ముంచుకోవాలి పిండిలో చక్కగా. ఆహా, ఇలా మిరపకాయ బజ్జీలు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఎంత చక్కగా కాలినాయి మిర్చి బజ్జీలు, సూపర్గా ఉన్నాయి. ఇంకా కొన్ని మిర్చీలు ఉన్నాయి. ఇలా పిండిలో ముంచుకొని వేసుకుంటే చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట. ఇవి సోడా లేకుండా చేసుకున్న మిర్చీలు.
వా, మిర్చి బజ్జీలు చాలా చక్కగా నూనెలో ఉడుకుతున్నాయి.
గాలి మాతలే.
ఇట్లా ఎర్రగా వచ్చేంత వరకు చక్కగా కాల్చుకోవాలి. ఈ విధంగా సోడా లేకుండా ఇంట్లోనే చిన్న చిన్న మిర్చి బజ్జీలు చేసుకుంటే చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట. చాలా బాగా వచ్చినాయి. ఒక్కసారి చూద్దాం. ఎర్రగా బాగా ఉడుకుతున్నాయి. సూపర్, చాలా బాగా ఉడుకుతున్నాయి. Great, super. ఇలా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకొని చక్కగా చిన్న చిన్న మిర్చి బజ్జీలు చేసుకోవచ్చు అనమాట. ఇట్లా రెడీ అయిన వాటిని ఒక గిన్నెలో వేసుకోవాలి. కాసేపు నూనె పోయేదాకా అలా పెట్టేసి హాయిగా ఇందులో వేసుకోవాలి. ఆహా, సూపర్గా కాలినాయి, చాలా బాగున్నాయి మిర్చి బజ్జీలు.